డాక్టర్ గారు, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి సంబంధించి వైద్యంలో చాలా రకాలు ఉన్నాయి, ఎక్కడికైనా వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఆక్యుపంచరే ఎందుకు?
అక్యుపంక్చర్ ఒక్కటే రుమటాయిడ్ ఆర్థరైటిస్కి క్యూర్ అని కాదు, బట్ దాని రోల్ చాలా పెద్ద రోల్ ఉంది rheumatoid arthritis.
Okay.
So rheumatoid arthritis లాంటి చాలా క్రానిక్ డిసీజ్ని ట్రీట్ చేయడానికి ఒక వైద్యం సరిపోదు. సో బాడీకి కావాల్సిన ఆహారం ఫస్ట్ ఆహారం నుంచి మొదలు పెడితే ఏ ఆహారం వాళ్ళకి విషం, అర్థమైంది కదమ్మా, ఏ ఆహారం వల్ల ఈ రోగనిరోధక శక్తి తిరుగుబాటు చేస్తూ ఉంది, వాటికి దూరం చేస్తాం.
ఓకే. ఓకే. అయితే తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటి, అవాయిడ్ చేయాల్సిన ఆహార పదార్థాలు ఏంటి, ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా యా కామన్గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు 10 మంది రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, అందరికీ పడని పదార్థాల గురించి నేను చెప్పగలను. ప్రత్యేకంగా పడనివి కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు మన ఇద్దరమే పేషెంట్స్ అనుకోండి, నాకు పడేది మీకు పడకపోవచ్చు, మీకు పడేది నాకు విషం ఉండొచ్చు.
ఓకే. ఓకే.
సో అలా కూడా ఉంటాయి. సో దాన్ని ఇండివిజువల్గా మనం Elergy టెస్ట్ ద్వారానో లేదా పేషెంట్నే సెల్ఫ్ అబ్జర్వేషన్ ద్వారా మనం రోజు నోట్ చేసుకొని ఏది పడుతుంది ఏది పడదు అనేది కంప్లీట్ లిస్ట్ అవుట్ చేయమని చెప్తాం.
ఓకే.
సో Elergy ప్రొఫైల్లో కూడా మనం తెలుసుకోవచ్చు దాంట్లో కొంతవరకు. సో పేషెంట్కి ఫస్ట్ కామన్గా పడని పదార్థాలు చూసుకుంటే నాన్ Vegetarian, అన్ని రకాల నాన్ Vegetarian ఫస్ట్ ఆపేయమని చెప్తాం. ఎందుకు? ఈ యానిమల్ బేస్డ్ ఫుడ్స్లో ఏవైతే ఉన్నాయో మనకి అరగడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, 48 hours to 72 hours. And body has to produce more acids, దానివల్ల ఎక్కువ టాక్సిక్ జనరేషన్ అనేది అవుతుంది. సో ఈజీగా రోగనిరోధక శక్తికి అది ట్రిగర్. సో ఆ నాన్ వెజ్ తినగానే ఇమీడియట్గా వాళ్ళకి ఇమీడియట్గా పెయిన్స్ పెరిగిపోతాయి అండ్ యూరిక్ యాసిడ్ లాంటివి కూడా ఎక్కువైపోతాయి. వాటి వల్ల ఇంకా జాయింట్స్ ఇన్ఫ్లేమ్ అయిపోతుంది.
ఓకే.
అండ్ పాలకు సంబంధించిన పదార్థాలు అన్నీ, అంటే పాలు అంటే పాలకు సంబంధించిన ఎన్ని డైరీ ప్రోడక్ట్స్ని అన్నీ ఆపేయాలి. అర్థమైంది కదమ్మా? ఇప్పుడు నాన్ వెజ్ అంటే అన్నీ నాన్ వెజ్, మళ్ళీ ఇది తినొచ్చా ఫిష్ తినొచ్చా అదే హెల్దీ కాదు.
Okay.
All types of non vegetarian ఆపాలి. కంప్లీట్ డైరీ సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ ఆపాలి.
అదేంటి పాలల్లో కాల్షియం ఉంటుంది, తీసుకుంటే ఎముకలు దృఢంగా ఉంటాయి అని అంటూ ఉంటారు కదా జనరల్గా.
డైరీలో ఎస్ ఒకప్పుడు మనుషులకు ఆ విధంగా పనిచేసింది, ఇప్పుడున్న మనుషులకు అది రివర్స్గా పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఈ రుమటిజం పరంగానే మాట్లాడుకుంటే lactose intolerance 75% of the world అందరికీ లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంది.
కెమికల్స్ ఎక్కువైపోయాయి అంటారా?
అంటే వాళ్ళకి either allergies or autoimmune disorders పాలు తాగడం వల్ల వస్తుంది. సో మనం పెరిగిన కల్చర్లో పాలు అనేది చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోగలుగుతాను.
అవును.
అండ్ పాత జనరేషన్ డాక్టర్స్ ఉల్టా చెప్పేది కాల్షియం వస్తుంది పాలు తాగాలి అని, బట్ మనం పాలలో చెక్ చేసి పాలలో కాల్షియం ఎక్కువ ఉంది అని అంటున్నాం. కానీ అది తీసుకున్నాక మన శరీరంలో ఇప్పుడు ఎలా పనిచేస్తుంది అని ఇప్పుడు లేటెస్ట్ రీసెర్చ్లో మనం చూసుకుంటే అది అరగడం జరగట్లేదు అంత ఈజీగా. అండ్ దానివల్ల Elergy ట్రిగర్స్ ఎక్కువైపోతూ ఉన్నాయి.
ఓకే.
అండ్ కాలుష్యం విపరీతం, ఇంకా మీకు దానికి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. వాటికి ఇంజెక్షన్స్, స్టెరాయిడ్స్ ఇవన్నీ ఇచ్చేసి డైరెక్ట్గా ఆ స్టెరాయిడ్స్ మీ బాడీలోకి వెళ్ళిపోతున్నాయి. దానివల్ల చిన్నపిల్లలే పెద్దగా అయిపోతున్నారు.
హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తూ ఉంది. ఇవన్నీ ఇంకా అడిషనల్. రుమాటిజం పర్స్పెక్టివ్ మాట్లాడితే అది మనం అరగదీయలేము. అండ్ దానివల్ల లాక్టోస్ ఇంటాలరెన్స్ వల్ల వాళ్ళకి విపరీతమైన ఆటో ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ అవుతూ ఉంది.